గోంగూర బోటి వండుతున్నాను. గోంగూర కానీ మెత్తగా ఉడకబెట్టేసుకొని పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టాను. దీంతో మెదిపేస్తాను అనమాట. ఇదిగోండి బోటీలోనే ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ కలిపేసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు గోంగూర బోటి దీన్ని మెదిపేసి తాలింపు పెడదాం. ఆనియన్స్, గోంగూర ఇలా కచ్చా పిచ్చా చేసుకున్నాను అనమాట. బోటి చక్కగా అన్నీ కలిపేసాం కదా. ఉల్లిపాయలు బాగా ఎగక్కర్లేదు అనమాట. ఇదిగోండి బోటీలోని అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం అన్నీ కలిపేసి పెట్టాను అనమాట. అది మగ్గాక అప్పుడు గోంగూర వేస్తాను. కొంచెం బాగా మగ్గాలి అది. ఇలాగా మగ్గితే మెత్తగా ఉడికిపోద్ది అనమాట మనకి బోటి. ఇదంతా ఉడికిపోయాక బాగా వాటర్ వేయకుండా కుక్కర్లో పెట్టేసుకుంటే మెత్తగా ఉడికిపోద్ది. చూసారా ఎంత బాగుందో. కొంచెం ఉడికిపోయాక ఇవ్వండి గోంగూర పేస్ట్ కూడా కచ్చా పిచ్చ, అంటే పేస్ట్ని మెత్తగా చేయలేదు. కొంచెం కారం అన్నీ వేసేసాను, కొంచెం ఉప్పు, బాగా ఉడికిపోవాలన్నమాట. ఇలా బాగా దగ్గరికి మగ్గిపోయాక అప్పుడు కుక్కర్లో పెట్టేస్తే చక్కగా గోంగూర అన్నది కొంచెం టేస్ట్కి మాత్రమే వేసాను నేను, ఎక్కువ కావాలి వేసుకోవచ్చు. నేను పులుపుకే వేసాను గోంగూర. వావ్, బోటి చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, నాకు చాలా ఇష్టం. బాగా మగ్గిపోతే మెత్తగా ఉడికే వరకునే. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. థౌజండ్కి దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్, సపోర్ట్ మీ. వావ్, చూసారా దగ్గరగా ఉడికిపోతుంది కదా, వాటర్ లేదు అసలు. ఆ గోంగూర వాటరే సరిపోయింది నాకు, సరిపోద్ది. ఇందులో బోటికి ఎక్కువ వేసుకోక్కర్లేదు, కుక్కర్లో పెట్టేస్తాం కదా. ఇదిగోండి కుక్కర్లో పెట్టేశాను. చాలా మెత్తగా అయిపోవడం గురించి అని, బాగా ఉడకడం గురించి అని పెట్టేశాను. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక కట్టేసుకుంటే రెడీ బోటి గోంగూర. చక్కగా ఓ నాలుగు విజిల్స్ వచ్చాయి. చూద్దాం. అదిగో చూసారా ఎంత చక్కగా అయిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర బోటి,
మన్నించండి.
గోంగూర బోటి చూసారా? వావ్, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంది. వావ్, అదిరిపోయింది గోంగూర బోటి. గోంగూర నేను ఎక్కువ వేయలేదన్నమాట, పేస్ట్ కూడా చేయలేదు, కచ్చపిచ్చ నలిపాను. నచ్చితే లైక్ చేయండి. బా గోంగూర బోటి అదిరిపోయింది.